బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దున లేచి అక్కడ కప్పు టీ స్టార్ట్ తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది ఒక్కడే అనుకున్నాను మీ ఫ్యామిలీ ఆ అడు చూడు వాళ్ళ మాటలకి మాటలకే నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్ లోనే కలుసుకుంటానని చెప్పారు ఆయన ఎవరు మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుద్ది అవన్నీ ఉంటే నీ ఫేస్ లాగా నువ్వు ఏదో మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి దయచేసి చౌదరి గారు ప్లీజ్ స్కార్పియో గురించి తెలుసా అయ్యో దానికే జగదాంబాదండి బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా విన్నాను అది కానీ మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి సైన్ సైన్ అమ్మాయి నువ్వు స్కార్పియో అంటే అనుకున్నావా మీ ఏంటండి నాది యాక్షన్ అండి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ అతలా ఉంది మాట ఎలాగుంటా నీకెందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడియాక్స్ అయిన ఏంటి గురుజీ అది జోడియాక్స్ అయినా రాజుపాలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి దేరాసే స్కార్పియో అని ఏదో చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా రుచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు మరి అయితే మంత్రికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా ఎలాగరా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీ రుచికరకు ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా నారి ఏదైతే మీకు ఎందుకలేండి నీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే నారి ఎందుకంటే మనం పోయి పడుకుందామంటండి పదండి రస్ట్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు స్లీప్ యు వాంట్ టు స్లీప్ నో వచ్చేయండి ను